తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు తాసిల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీలో గత నాలుగు రోజులుగా చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి సిపిఎం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. తాళ్ళరేవు మండల కేంద్రం తాళ్ళరేవు తాసిల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీలు గత నాలుగు రోజులుగా చేస్తున్న ఆందోళన కార్యక్రమానికి సిపిఎం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నాయకులు టేకుమూడి ఈశ్వరరావు పాల్గొని మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంగన్వాడీలు చేస్తున్న న్యాయమైన పోరాటాన్ని పరిగణలోకి తీసుకుని వారికి న్యాయం చేయాలని కోరారు.
పోలీసుల్ని కూడా ఉపయోగించే ఉపయోగించవచ్చు. ఈ అన్నీ ఉన్నాయి. కానీ జగన్ గారి ప్రభుత్వం వెరైటీగా ఉంది ఇప్పుడు. అది అంటే ఎండిఓని, ఎంఆర్ఓని, సిడిపిఓని, ఏఎన్ఎంని, సచివాలయ ఉద్యోగస్తులు వీళ్ళందరినీ మీరు పోయి అంగన్వాడీ కేంద్రాల్లో వంచండి, పిల్లల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి సేవలు చేయండి, ఇక మిగతా పనులన్నీ పక్కనెట్టండి అని చెప్పేసి ఆర్డర్ జారీ చేసిందని మనం అనుకుంటున్నాం. అంతేనా? అంతేకాదు, ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే పార్టీ కార్యకర్తల్ని వెళ్ళి తాళాల బద్దలు కొట్టండి, మరి ఎవరు డైరెక్షన్ ఇచ్చాడో మనకు తెలీదు. పార్టీ కార్యకర్తలు వెళ్ళి తాళాలు బద్దలు కొడతారు. ఎక్కడ పోతుంది ఒకసారి ఆలోచించాలి. మరి నిజంగా వాళ్ళకి అసలు బుర్రలు పనిచేస్తున్నాయా లేదా, చూసే వాళ్ళు ఏమనుకుంటారు ఏంటనేది. అంటే సరే, రేపు విఆర్ఓలు సమ్మె చేస్తారు. విఆర్ఓలు సమ్మె చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్ని బద్దలు కొడతారా ఎవరన్నా వెళ్ళి? లేకపోతే విఆర్ఓల ఆఫీస్ని బద్దలు కొడతారా? మీరా మీరు బద్దలు.